కడప జిల్లాలో ప్రసిద్ధిగాంచిన శైవ క్షేత్రాల్లో ఒకటైన ముక్కంటి మల్లేశ్వరుడు మైదుకూరి సమీపంలోని చిన్నయ్యగారిపల్లెలో నూట యాభై సంవత్సరాల కిందట జనమేజయుడు కట్టించినట్లు పురాతన శాస్త్రాలు చెబుతున్నాయి. గతంలో ఈ ముక్కంటి మల్లేశ్వరుని దర్శించుకోవాలంటే భక్తులకు అనితర సాధ్యమయ్యేది. గ్రామస్తులందరూ కలిసి ఏకధాటిగా ఈ గుడిని చేరుకోవడానికి రాత్రింబవళ్ళు కష్టపడి మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు. గతంలో ముక్కంటి మల్లేశ్వరుని దర్శించుకోవాలంటే వృద్ధులకు వ్యయ ప్రయాసలతో కూడుకునేది. ఇది సుమారు భూమి నుంచి తొమ్మిది వందల అడుగుల ఎత్తులో ఉండడం వల్ల, కాలినడక మార్గం మాత్రమే ఉండడం వల్ల సామాన్య భక్తులకు దేవుణ్ణి దర్శించుకోవడానికి అనితర సాధ్యమయ్యేది. అయితే గ్రామస్తులందరూ కలిసికట్టుగా ఈ మార్గాన్ని మెట్ల మార్గంగా రూపొందించాలని కంకణం కట్టుకొని దీనికోసము వ్యయ ప్రయాసలతో రాత్రింబవళ్ళు కష్టపడి సుమారు నాలుగు ట్రాక్టర్లతో ఈ మెట్ల మార్గాన్ని ఏర్పాటు చేశారు.
కడప జిల్లా మైదుకూరు మండలం చిన్నయ్యగారిపల్లి గ్రామ సమీపంలో ముక్కొండపై నెలకొన్న శ్రీ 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 ముక్కంటి మల్లేశ్వర స్వామి ఆలయం వద్ద ఉన్నాము. ఇది చాలా పురిత పురాతన ఆలయం. ఇది అభిమన్యుడు మనవడు జనమేజయుడు ప్రతిష్ఠించిన శివలింగం. గత నూట యాభై సంవత్సరాలుగా చిన్నయ్యగారిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కార్తీక మాసం కడ సోమవారం తిరునాళ్ళ మహోత్సవం జరుగును. తిరునాళ్ళ మహోత్సవంలో అన్నదాన కార్యక్రమం మరియు మంచినీటి వసతి కొండపై కానీ కొండ కింద కానీ చిన్నయ్యగారిపల్లి గ్రామ ప్రజల ఆధ్వర్యంలో నిర్వహించడం జరుగుతుంది. అన్న కట్ చేసుకో. నెక్స్ట్.
ఓకేనా? ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. నా పేరు ఓబుల్ రెడ్డి. మాది చిన్న ఎరపల్లె గ్రామము, మైదుకూరు మండలం, కడప డిస్టిక్. మేము ఈ ముక్కొండ గురించి చెప్పుకోవాల్సి వస్తే గత నూట యాభై సంవత్సరాల నుంచి దీని గుడి డెవలప్మెంట్ గురించి మా ఊరి గ్రామస్తులు కష్టపడతా చేస్తూనే ఉన్నారు. కాకపోతే ఈ దీనికి పైకి భక్తులు రావాలంటే చాలా హైట్లో ఉంది. దగ్గర దగ్గర తొమ్మిది వందల మీటర్ల ఎత్తులో గుడి ఉంది. అయితే ఇంత హైట్ రావాలంటే భక్తులు కష్టపడతా ఉండరు అని చెప్పి రెండు వేల రెండు రెండు వేల నాలుగు మధ్యలో పైకి దారి మార్గం ఏర్పరచాలని చెప్పి ట్రై చేసినాము. కాకపోతే ఆ మధ్యలో పెద్ద బండ అడ్డం పడి మాకు ఆటంకం ఏర్పడి ఆ దారి వేయలేకపోయినాము. కొంచెం దూరం వచ్చింది. కాకపోతే భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ప్రతి సంవత్సరము భక్తుల తాకిడి ఎక్కువైతేనే ఉంది. దీని గురించి ఆలోచన చేసి పైకి మెట్ల మార్గం నిర్మించాలని చెప్పి రెండు వేల పది నుంచి ఆలోచించుకుంటూ ఉన్నాము. అయితే చివరికి రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెలలో స్టార్ట్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజంతా మా ఊరు గ్రామస్తులు, మా ఊరి యువత, అందరూ సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు అందరి సహకారంతో ఈ మెట్ల మార్గం నిర్మించాలని చెప్పి స్టార్ట్ చేసినాము. కాకపోతే చాలా సింపుల్గా పోతుందని చెప్పి ఆలోచన చేస్తా ఆనందంగా అందరం వచ్చి స్టార్ట్ చేసినాము. బట్ ఏంటంటే యాభై తాపలు స్టార్ట్ అయిన తర్వాత మా పరిస్థితి అర్థమైంది, ఇది ఇది మా ఇంత ఈజీ అయ్యే పని కాదని చెప్పి. అంతవరకు ఏం జరిగిందంటే భుజాల పైన మోసుకొని బండలు అవి ఇవి చేసుకొని స్టార్ట్ చేస్తూ వచ్చినాము. అయితే యాభై తాపలు స్టార్ట్ అయ్యేటప్పటికి అవి ఫినిష్ అయ్యేటానికి చాలా ఇబ్బంది అయింది. సో దీన్ని ఏం చేయాలా అని ఆలోచన చేసి పూర్వము బోర్ సెట్ ఒకటి కట్ర బోర్ ఉంది, దానికి రోప్ సెట్ చేసి రివర్స్ పుల్లింగ్ ద్వారా రోప్ చేసి అది చేసినాము. అది కూడా మేము తిప్పాలంటే ప్రతి బండ దగ్గర దగ్గర ఐదు వందల నుంచి వెయ్యి రౌండ్లు తిప్పాలి. వెయ్యి రౌండ్లు తిప్పాలంటే చాలా కష్టపడుతుంది అని చెప్పి ఇబ్బంది అని చెప్పి మళ్ళీ ఆలోచన చేసుకొని అంతా కూర్చొని అంతా చేసి ట్రాక్టర్ల ఐడియా అనేది ఒకటి వచ్చింది. దీంట్లోంచి దీంట్లోంచి ట్రాక్టర్లలో కూడా ఎట్లా చేయాలా ఏం చేయాలా అని చాలా తర్జరి పరిచయాల తర్వాత ట్రాక్టర్ను వచ్చి డిస్మాండిలింగ్ చేసుకొని దాన్ని ఫిట్ చేసుకొని దానికి డిస్క్ టైర్ ఓపెన్ చేసి డిస్క్ అరేంజ్ చేసుకొని దానికి రోప్ చుట్టుకునే విధంగా సెట్ చేసుకొని చేసుకున్నాము. దేవుని దయ వల్ల బాగా సక్సెస్ అయింది. మొత్తము నాలుగు ట్రాక్టర్లు అయినాయి ఇప్పటి వరకు. పై వరకు నాలుగు ట్రాక్టర్లు వచ్చేసి ఒక్కొక్క ట్రాక్టర్ వచ్చేసి దగ్గర దగ్గర ఐదు వందల నుంచి ఆరు వందల అడుగుల దూరంలో ఉంది. కొన్నిసార్లు వచ్చేసి ఏడు వందల అడుగులు కూడా దూరం ఉంది ట్రాకు. కాకపోతే మొత్తం నాలుగు ట్రాక్టర్లు ఒక్కొక్క ట్రాక్టర్ దగ్గర దగ్గర పదహైదు లక్షలు ఖర్చు వచ్చింది. మొత్తం అరవై లక్షలు ఓన్లీ ట్రాక్ వర్క్ ఉంది. దాని తర్వాత వెల్డింగ్లు అవి ఇవి అనే ఖర్చు సుమారుగా ఇదైంది. అయితే దాతలు సహకరించిండ్రు. ఇప్పుడు మేము ఆలోచన ఏంటంటే మెయిన్గా పెద్దగా గుడి కట్టాలని చెప్పి, ఇది ఈ గుడి గురించి ఎత్తుకుంటే అందరు జనాలలో శ్రీశైలం తర్వాత అంత ఎత్తులో ఉండే గుడి ఇదే అని చెప్పి జనాలు అంతా అనుకుంటా అంటారు. అయితే అది మనకు తెలియదు దాని గురించి, దేవుని ఆలోచన అది. అయితే చివరిగా గుడి అయితే మంచిగా రాతి కట్టడం కట్టాలని చెప్పి గ్రానైట్తో భారీగా గుడి కట్టాలనుకుంటున్నాం. దీనికి సుమారుగా నాలుగు కోట్ల బడ్జెట్ అవుతుందని మొన్ననే డిస్కస్ జరిగింది. అది ఇంకా మా ఊరు గ్రామ ప్రజలతో చర్చించి అన్నీ చేసుకొని దాతల సహకారంతో ఖచ్చితంగా గుడి నిర్మించాలని చెప్పి మేము కంకణం కట్టుకున్నాం. ఓం నమః శివాయ.
పొలాల్లో
తర్వాత ట్రాకులు అరేంజ్ చేసుకున్న తర్వాత ఈడ మనుషులతో ఇబ్బంది జరిగింది. దానికి ఎట్లా అని చెప్పి కొంతమందిని కూలోళ్ళని వాళ్ళని పిలిచితే ఒక్కొక్కరికి పదహైదు వందలు రెండు వేలు ఇచ్చినా కానీ రాలే. ఎందుకంటే కొండ ప్రాంతము పని ఎక్కువ అని చెప్పి రాయి. మామూలుగా అయితే ఒక ఒక తాపకు మూడు రాళ్ళు పడతాయి బండలు. దాని తర్వాత దీనికి ఆలోచించి ఏం చేద్దామని చెప్పి మా గ్రామస్తులు, గ్రామ యువత, ఇందులో ఉద్యోగస్తులు ఉన్నారు, వ్యాపారస్తులు ఉన్నారు, తర్వాత మంచి మంచి పొజిషన్లో ఉండి భూస్వాములు అంతా అందరూ ఉన్నారు. కానీ అందరూ కూడా కూలోళ్ళ మాదిరి అవతారాలు ఎత్తి సాయంత్రము ఐదు గంటల నుంచి ఆరు గంటలు కొండ కిందికి చేరుకుంటే ఆ నుంచి రాత్రి పది వరకు, పదకొండు వరకు, పన్నెండు వరకు, ఒంటి గంట వరకు, కొన్ని రోజులు అయితే పూర్తి తెల్ల కూడా తెల్లవారిపోయింది. ఆ విధంగా పొద్దున బేల్దార్ల కోసం రెడీ చేసి పెడితే తాపాలు జరిగినాయి. మా మా యువత అనేది లేకుండా ఉంటే, వీళ్ళ వీళ్ళ శ్రమ, వీళ్ళ కాంట్రిబ్యూషన్ లేకుండా ఉంటే ఇంత జరిగేదే కాదు. ఎందుకంటే ఇది సొంతానికి తీసుకొని అందరూ మా ఊరి గ్రామ యువత సొంతానికి తీసుకొని పట్టుదలతో ఏ టైంలో అయినా మెసేజ్ పెట్టిన అరగంట కల్లా, మాకు ఒక గ్రూప్ ఉంది, అరగంట కల్లా ఇక్కడ ఉండారు ప్రతి ఒక్కరు. ఏమి ఇందులో సొంత ఖర్చులతో, మళ్ళా ఎవరి కాంట్రిబ్యూషన్ ఖర్చు లేకుండా సొంత ఖర్చులతో వచ్చి చేసి ఒంటి గంట వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు వినీల, మాది గడ్డంవారిపల్లి గ్రామం. నేను ఫస్ట్ టైం ముక్కొండ మల్లీశ్వర స్వామి టెంపుల్ని దర్శించుకుంటున్నాను. ఇది చాలా ఎత్తైన శిఖరం మీద ఉంది. సో రావటానికి ముందు ఇంతకు ముందు ఎప్పుడూ మార్గం లేదు. ఈ చిన్న చిన్నయ్యగారిపల్లె గ్రామ యువత అందరూ కలుసుకొని వాళ్ళు చాలా కష్టపడి దీనికి మెట్ల నిర్మాణం చేశారు. సో ఇప్పుడు కొంచెం రావటానికి చాలా యాక్సెస్ బాగుంది, జనాలు ఎవరైనా రావచ్చు. అప్పుడు ఊరికే స్టెప్స్ లేకోకుండా మా నార్మల్గా ఉండేది, కొండ ఎక్కుతూ రావాలి. ఇప్పుడు స్టెప్స్ ఉండడం వల్ల కొంచెం రావటానికి ఈజీగా యాక్సెస్ ఉంది. వాళ్ళు చాలా కష్టపడి చాలా శ్రమ పెట్టి వాళ్ళు అంతా ఏర్పాటు చేశారు. సో మనం వాళ్ళకి ఎప్పుడూ కృతజ్ఞతగా ఉండాలి. అంత ఎఫర్ట్ పెట్టడం అంటే అసలు ఆ పని చేయటానికి ముందుకు రావటానికే కొంచెం చాలా కష్టం. బట్ వాళ్ళు కానీ నిర్మించారు, తాపలు నిర్మించారు, అన్నీ చేశారంటే వాళ్ళకి మనం thanks చెప్పుకోవచ్చు. ఇక్కడ దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. నేను ఫస్ట్ టైం.